మావయ్య గారు ఏంటండి మీకు ఈ ముహూర్తాలు పిచ్చి?
అల్లుడు గారు, నేనేం చేసినా మీ మంచి కోసమే కదండి.
బోకలే. ఎలాండి, ఫ్రెష్ అవ్వండి.
అల్లుడు ఒక్క నిమిషం ఉయ్యక.
ఏవండి, నాన్నగారు చెప్తున్నారు కదా, ఉయ్యకండి.
ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై, ఇరవై, పంతొమ్మిది, పద్దెనిమిది, పదిహేడు, పదహారు,
నేనేం చేయలేను బాబు, నా చేతుల్లో ఏం లేదు.
ఆగండి ఆగండి, అయిపోతుంది.
పదిహేను, పద్నాలుగు, పదమూడు, పన్నెండు.
పది సెకండ్లే అయిపోతుంది.
రాహుకాలం వెళ్ళిపోయింది. ఊసే అల్లుడు.
మీ అమ్మ కడుపులు మాడ, దీనికి కూడా ఎవడైనా రావుకాలం చూస్తాడా? పిచ్చి బాగా ముదిరింది మీ ఇద్దరికి. రాణి, ఆఫీస్ బయలుదేరుతున్నా. మావయ్య గారు ఆఫీస్కి బయలుదేరుతున్నా.
అల్లుడు గారు హాఫ్ అన్ అవర్ దాకా వెళ్ళకండి, దుర్ముహూర్తం ఉంది.
ఏంటి?